మంగళగిరిలో స్త్రీ శక్తి కేంద్రాన్ని సందర్శించిన Nara Brahmani పేద మహిళల ఆర్థికాభివృద్ధే లోకేష్ లక్ష్యం. Nara Brahmani ఈరోజు మంగళగిరిలోని స్త్రీ శక్తి కేంద్రాన్ని సందర్శించారు. మహిళలతో మాట్లాడి వారికి అందుతున్న శిక్షణ గురించి ఆమె అడిగి తెలుసుకున్నారు. Nara Lokesh నెలకొల్పిన స్త్రీ శక్తి ఎంతో మంది నుండి ప్రశంసలు అందుకుంటుందని Nara Brahmani తెలిపింది. Mangalagiri మహిళలకు స్త్రీ శక్తి ఎంతగానో దోహదపడుతుందని, ఇప్పటికే 47 బ్రాంచీలకు శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు అందించడం జరిగిందని Nara Brahmani అన్నారు. Mangalagiri, తాడేపల్లి పట్టణాలతో పాటు దుగ్గిరాలలో ప్రతిరోజు 13 బ్యాచీలకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గంలోని పేద మహిళల ఆర్థికాభివృద్ధే లోకేష్ లక్ష్యమని, నిరంతరం Mangalagiri అభివృద్ధి గురించే Nara Lokesh ఆలోచిస్తారని బ్రాహ్మణి తెలిపింది. నియోజకవర్గ ప్రజల కోసం Nara Lokesh 27 సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారని, మరో 2 నెలల్లో Mangalagiri రూపురేఖలు మారబోతున్నాయని Nara Brahmani తెలిపారు.